నిదర్శనంగా తీసుకోవచ్చు ఎన్నికల సమయంలో మన పార్టీలోకి వచ్చిన మన పార్టీలో ఉన్నటువంటి కార్యకర్తలు అందరినీ సమన్వయం చేసుకుంటూ ఎందుకంటే రాజమండ్రి పార్లమెంట్ నియోజకవర్గంలోనే అనుపతి ఉంటుంది కాబట్టి ఎప్పటికప్పుడు అనుపతిలో ఉన్నటువంటి శ్రీరామకృష్ణదాస్ గారు వారందరితో మాట్లాడుతున్నటువంటి సందర్భంలో అందరినీ ఏ విధంగా వారు సమన్వయం చేసుకుంటూ ముందుకు పెడుతున్నారు ఇది నిజంగా మనం కూడా చూసి నేర్చుకోవాల్సినటువంటి విషయాన్ని భావిస్తూ నమస్కారం ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో భారతదేశంలో జరిగిన ఎన్నికలను ఒకసారి విశ్లేషిస్తే ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వికసిత భారత్ భాగస్వామ్యం కావడానికి ఆంధ్ర లక్ష్యంగా తెలుగుదేశం భారతీయ జనతా పార్టీ జనసేన పార్టీలు ఎన్డిఏ కోసరంగా ఏర్పడి ఎన్నికల్లో ముందుకు రావడాన్ని ప్రజలు ఆహ్వానించారనేది సందర్భంగా తెలియజేస్తా ఉన్నా ముఖ్యంగా ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారి అరాచక పాలన అవినీతి పాలన అసమర్థ పాలన అంత ముంచాలని ఏకైక లక్ష్యంతో ఆంధ్రప్రదేశ్ ప్రజా నేను ఎన్డిఏ కోసమకి అప్రతికత విజయం సాధించి పెట్టాలనేది నిరోధం ముఖ్యంగా ఈ ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఇచ్చిన తీర్పు చారిత్రాత్మకమని తెలియజేస్తా ఉన్నా గతంలో పంతొమ్మిది వందల తొంభై నాలుగు ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఆనాటి కాంగ్రెస్ పార్టీకి ప్రతిపక్ష హోదా కూడా దక్కకుండా ఇరవై ఆరు చెందికే పరిమితమైన మరి రోజు దాదాపుగా యాభై మూడు శాతం ఓట్లు సాధించి ఆంధ్రప్రదేశ్లో ఎప్పుడూ లేని విధంగా ఇవాళ ఎన్డీఏ కూటమికి ఆంధ్రప్రదేశ్ ప్రజానికం పట్టం కట్టారనేది ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా మరి ఏదైతే పవన్ కళ్యాణ్ గారు ఆశించారో జగన్మోహన్ రెడ్డి రైతు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ఏర్పాటు చేయాలి ప్రభుత్వ వ్యతిరేక ఆకాంక్షించి ఎన్డీఏ కూటమికి కీలక భూములు పోషించిన పవన్ కళ్యాణ్ గారికి ఈ సందర్భంగా మనందరం కృతజ్ఞతలు తెలియజేసుకోవాల్సిన అవసరం ఉందనేది కూడా ఈ సందర్భంగా నేను భావిస్తాను అదేవిధంగా మోదీ గారింటి బాబు చూడటి పవన్ సింధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్ మనం అమ్మారు ఏదైతే అంధకారంలో మునిగిపోయిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి వెలుగునివ్వాలంటే ఇవ్వాలంటే ఎన్డీఏ కూటమి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అధికారం చేపట్టాలనే నమ్మకంతో ఒక పక్క ఆర్థిక వ్యవస్థ పూర్తిగా పతనైపోయిన పరిస్థితి మరో పక్క శాంతి భద్రతలు పూర్తిగా చీల్చిపోయిన పరిస్థితి ఇటువంటి పరిస్థితిలో జగన్మోహన్ రెడ్డి పదకొండు సీట్లకు మాత్రమే పరిమితం చేశారు ఇందాక మంత్రివర్యులు సత్య కుమార్ గారు చెప్పినట్టుగా ఇరవై పార్లమెంటు స్థానాల్లో అసలు రిప్రజెంటేషన్ ఇది నిదర్శనంగా నిలిచిందనేది కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను ఇవాళ రాష్ట్రాన్ని ముందుకు నడిపించాలని వాళ్ళు గమనించిన సార్ కేంద్రంలో నరేంద్ర మోడీ గారి నాయకత్వం ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు నాయకత్వంలో ఈరోజు ఇప్పుడే ముప్పై రోజులు పూర్తయ్యేటప్పటికీ అభివృద్ధి సంక్షేమం దిశగా ఇవాళ ప్రభుత్వం ముందడి వేస్తూ ఉంది అదేవిధంగా గతంలో చూస్తూ ఉంటే కేంద్ర ప్రభుత్వం నుంచి అనేక నిధులు వచ్చిన వాటికి కనీసం కూడా ఇవ్వలేక కేంద్రం నిధులను కూడా సద్వినియోగం చేసుకోవాలని పరిస్థితి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మరి వాళ్ళ ఏదైతే మొదటి నామీగా ఇచ్చిన పెన్షన్లు పెంచుదాన్ని మూడు వేల నుంచి నాలుగు వేలకు పెంచి ఒకటో తారీఖున అరవై ఐదు లక్షల పెన్షన్లు దానికి దాదాపుగా తొంభై ఆరు శాతం ఖర్చుల పంపిణీ కార్యక్రమం పూర్తి చేయడం జరిగింది రైతులకు సంబంధించిన సీఎంఆర్ బయాల రాష్ట్ర వ్యాప్తంగా పదహారు వందల కోట్లు ఉంటే ఇవాళ కేంద్ర ప్రభుత్వ సహకారంతో వెయ్యి కోట్ల రూపాయలు ఇవాళ రైతులను పంపిణీ చేయడానికి ముందుకు రావడం అనుసంధంగా పరిణామాన్ని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నా అదేవిధంగా ఇచ్చిన హామీ మేరకు మెగాసీ పైన తొలి అత్యంత దుర్బరంగా తయారైన ల్యాండ్ రైట్ రద్దు చేస్తూ రెండవ సంతకం కూడా చేయడం జరిగింది ఇవాళ వైద్యం విద్య ఉపాధి వ్యవసాయం ఈ నాలుగు రంగాలకు అత్యంత ప్రాధాన్యత ఇచ్చి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని పునర్నిర్మాణం చేయాలనే దిశగా ఇవాళ నరేంద్ర మోడీ గారి సంకల్పంతో చంద్రబాబు నాయుడు గారు ముందు పెడుతున్న అందరికీ గుర్తు చేసుకుంటూ మంత్రి గారు చెప్పడం జరిగింది నేను అనుకోలేని పరిస్థితుల్లో భారతీయ జనతా పార్టీలో వచ్చి భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా నుంచి విజయం సాధిస్తారని దానికి అనేక మంది కార్యకర్తలు నాయకులు కృషి చేశారు అందరికీ హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ

ఈ రాష్ట్ర ప్రజానికానికి ధన్యవాదాలు తెలియజేసే తీర్మానానికి ఆ సంపూర్ణమైన మద్దతు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా రెడ్డి గారు